యుగాలలో అంటే మనం ఒక కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం చెప్పుకుంటే కొంతమంది భయంకరమైన రాక్షసులు, మరి వాళ్ళు విపరీతమైన కోరికలు కోరుకోవడం, దాని ద్వారా వాళ్ళు ఇలాగే చావాలి అని అనుకున్నారు. కాబట్టి భగవంతుడు పాపం అవతారము అన్నది స్వీకరించి ఒక్కొక్క రూపంలో రావడం, అంటే రామావతారమును, కృష్ణ అవతారమును, ఇలా మనకి నవవిధ భక్తి మార్గాలు ఏవైతే ఉంటాయో వాటిని పాటిస్తూ ఉన్న భక్తుల కోసం, భక్తులు ఏ రకంగా చూడాలనుకుంటారో ఆయా రూపాలలో రావటం మనం వింటూ ఉంటాం. ఇంతేకాకుండా ఋషులు మునులు కష్టపడి తపస్సు చేసి ఒక్కసారి భగవంతుణ్ణి చూడాలి, పరబ్రహ్మ స్వరూపాన్ని చూడాలి అని వారు కోరుకుంటున్నప్పుడు వాళ్ళ కోసం రావడం జరుగుతూ ఉంటుంది. కానీ వీటన్నిటికీ భిన్నంగా ఒక అవతార స్వీకరణ ఉంటుందట. అసలు అవతారము అంటే ఏమిటి? తారము అంటే పై స్థాయి, తారాస్థాయి అని చెప్తూ ఉంటాం కదా. తారాస్థాయి అంటే పై స్థాయి. పై స్థాయి అంటే ఏంటి? ఏ స్థాయికైతే మనము చేరుకోలేమో. ఇక్కడి నుంచి నక్షత్రాలు చూడడమే, తారల్ని చూడడమే, కానీ మనకి అక్కడ వరకు వెళ్ళే స్థాయి ఉండదు. అలా తారాస్థాయి అనేటప్పటికీ మనం చేరలేని స్థాయి. అవతారము అనేటప్పటికీ మనకి చాలా దగ్గరగా అందుబాటులో పరబ్రహ్మ స్వరూపం రావడం, అదే అవతారం. అంటే తారముకు ఇది పూర్తిగా వ్యతిరేకం అని చెప్పుకోవాలి. కాబట్టి తారాస్థాయి మనం చేరుకోలేము. అవతారముతో భగవంతుడు వస్తున్నాడు అంటే ఖచ్చితంగా మన కోసము, మనం చూడడానికి, మనం చేరడానికి అని చెప్పుకోవాలి. ఇందులో కళావతారము అనే ఒక పదం మనం తెలుసుకోవాలి. అంటే ఎన్నో అవతారాలు, దశ అవతారాలు, ఇలా రకరకాల అవతారాలు కదా భగవంతునివి. అందులో కళావతారము అని ఒక అవతారం ఉంటుందట. ఈ కళావతారము అన్నది భగవంతుడు ఎందుకు స్వీకరిస్తాడు అంటే, ఎక్కడ జ్ఞానం కావాలో అక్కడ జ్ఞానాన్ని ఇవ్వాలి, ఎక్కడ ధర్మంతో అందరూ నడుచుకోవాలో అక్కడ ధర్మాన్ని చక్కగా చాటి చెప్పాలి. అలాగే ఎవరి విలువలు వాళ్ళకు ఉంటాయి కదా, అంటే ప్రతి ఒక్కరూ కూడా భగవంతునికి సంబంధించి ఉపాసన చేస్తూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. కానీ కేవలం పూజలు చేసుకుంటూ వెళ్ళిపోతే అయిపోతుందా? మనిషిగా పుట్టాం కాబట్టి మన విలువలు ఏమిటి, మన ఉపాధి ఏంటి, ఇది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అందుకే మనిషిగా పుట్టిన తర్వాత తరించిపోవడానికి ఏ జ్ఞానం కావాలి, ఎటువంటి ధర్మాచరణ చెయ్యాలి, ఇది మనం తెలుసుకోవాలి. అంటే మళ్ళీ పరబ్రహ్మ స్వరూపం గురు రూపంలో రావాలట. అందుకే గురువు రూపంలో మనం ఏ గురు స్థానాన్ని చూసినా, ఏ గురు అనే శబ్దం ఎక్కడ మనం వేస్తున్నా, ఆది శంకరాచార్యులు వారన్నా కూడా అపర శంకరులు అని చెప్తూ ఉంటారు. అలా ఒక జ్ఞానంతో మనం వెళ్ళిపోవాలి. కేవలం వచ్చే మందికి అంటారు భక్తి ప్రధానమే, కానీ భక్తి ఎప్పుడూ జ్ఞానంతో కూడుకున్నదై ఉండాలి. మన భక్తిలో కూడా జ్ఞానం ఉండాలి. రావణాసురుడు కూడా చాలా భక్తిని ఉపయోగించాడు. రాక్షసులందరూ కూడా వాళ్ళ తపస్సు చేస్తారు, భక్తితోనే ప్రార్థన చేస్తారు. కానీ వాళ్ళ భక్తి గొప్పదా అంటే బహుశా ఆ వరాలు కోరుకునేంత వరకు పరబ్రహ్మ స్వరూపానికి ఎప్పుడు వీళ్ళ ఇష్టం వీళ్ళ ఇష్టం లేదన్నట్టుగా ఉండదు కదా. వాళ్ళు కొలుచుకుంటారు భక్తితో, భగవంతుడు వస్తాడు, వాళ్ళకి ఎన్నో వరాలను ఇచ్చేస్తూ ఉంటాడు. కానీ అది భక్త కాదు. ఎందుకు అంటే ఆ భక్తిలో జ్ఞానం ఉండదు. రాక్షసులందరూ కూడా భక్తితో భగవంతుడికి చాలా దగ్గరగా వెళ్ళి ఎంతో బలాన్ని సంపాదించుకుంటారు, కానీ అందులో జ్ఞానం లేదు. కాబట్టి భక్తితో జీవితం వెళ్ళిపోతుంది అంటే కుదరదు, భక్తిలో జ్ఞానం ఉండాలి. అందుకే శంకర భగవత్పాదులు కూడా అన్నపూర్ణాదేవిని స్మరించుకుంటూ అమ్మవారిని చూస్తూ కాశీలో, అమ్మ మాకు భక్తి జ్ఞాన వైరాగ్యము ఈ మూడు ఇవ్వు తల్లి, అటువంటి భిక్ష పెట్టు అంటారు. అన్నపూర్ణ కదా, ఆమె ఎప్పుడూ కూడా చక్కగా అన్నం పెడుతుంది, మనకి ఆహారాన్ని ఇస్తుంది, మనకి అనే కాదు ప్రతి జీవికి. అలా ప్రతి జీవికి ఆహారాన్ని పెడుతున్నావు తల్లి నువ్వు, ముఖ్యంగా మాకు మనుషులకు మరి ఈ శరీర పోషణ అన్నది అన్నంతో అవుతోంది. అలా పోషణ అందుకున్న తర్వాత మేము ఎలా ప్రవర్తించాలి అంటే మేము భక్తితో, జ్ఞానంతో, వైరాగ్యంతో ప్రవర్తించాలి అని శంకర భగవత్పాదులు మనందరి తరపున అడిగారు. కాబట్టి ఎలా వస్తుంది ఈ భక్తి, జ్ఞానము, వైరాగ్యము అంటే ఇది కేవలం బయట పుస్తకాలలో ఏదో చదువుకుంటే రాదు. బయట పుస్తకాలలో చదివే చదువులు కేవలం మన ఉపాధి కోసం, అంటే మనం ఏదైనా ఉద్యోగం చేసుకోవడం కోసం, కొద్దిగా సంస్కారం కోసం వస్తూ ఉంటాయి. కానీ నిజంగా ఏ జ్ఞానం మనం సంపాదించాలో బహుశా అది మనకి కేవలం పుస్తకాలు చదివితే రాదు. అందుకే భగవంతుడే స్వయంగా, అంటే ఒక గురువు, పరమ గురువు అని అంటారు. గురువుల్లో కూడా ఎన్నో రకాలు కదా. పరమ గురువు అనేటప్పటికీ ఆయనకి భగవత్ స్వరూపానికి అభేదం అని చెప్పుకోవాలి. అంటే ఆయన వేరు, పరబ్రహ్మ స్వరూపం వేరు కాదు. కాబట్టి షిరిడీలో ఉన్న సాయిబాబా ఎప్పుడూ కూడా ఆయన పరమ గురువు. మనం గురువు అనే మాట చెప్పుకున్నప్పుడు ఆ గురువు మన ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో వాటితో పాటు మనసు ఏదైతే ఉందో, అలాగే శరీరంలో మనం పొందే వికారాలు ఏవైతే ఉంటూ ఉంటాయో షడ్వికారాలు అంటారు. అలాగే మన లోపల ఉన్న శత్రువులు ఏవైతే ఉన్నాయో అంటే అంతఃశత్రువులు, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, ఇలా వీటన్నిటితో ఎలా ప్రవర్తించాలి? ఇంద్రియ శక్తి ఉంది కానీ దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి? చాలా మటుకు మనము ఇంద్రియ శక్తిని అంటే దుర్వినియోగం చేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి వినియోగిస్తాం, ఒక్కొక్కసారి మంచి కోసం కాదు అధర్మం కోసం కూడా ఉపయోగిస్తూ ఉంటాం. మరి ఇవన్నీ ఎవరు మనకి చెప్తారు అంటే ఒక గురువు చెప్తారు.
అందుకే సాయిబాబా అన్న వెంటనే ఆయన ఎప్పుడూ కూడా, అంటే మనం సాయి సచ్చరిత్ర చదువుకున్నా లేకపోతే ఎక్కడైనా బాబా గురించి విన్నప్పుడు నేను భగవంతుణ్ణి అని ఆయన ఎప్పుడూ అనలేదు. అద్భుతమైన లీలలు చూపించిన తర్వాత, చాలా మంది కష్టాలను తీర్చిన తర్వాత, బాబా నువ్వు ఉంటే చాలు, నువ్వే నా జీవితాన్ని మార్చేశావు అని ఎవరైనా అమాంతంగా వచ్చి ఒక్క మాట అంటే ఆయన అల్లా మాలిక్ అనేవారు. అంటే నాకు నీకు ఒక ప్రభువు ఉన్నారు, ఆయన ఎప్పుడు నేనే ప్రభువుని, నేనే భగవత్ స్థానంలో ఉన్నాను అని చెప్పుకునేవారు కాదు. కారణం ఏంటి అంటే ఆయన కాల ఆయన స్వయంగా పరబ్రహ్మ స్వరూపం, కానీ ఆయన ఒప్పుకోరు. ఎందుకు అంటే నేను నాది అనే భావన గురువుకి వస్తే మరి శిష్యుడికి ఆయన ఏం నేర్పిస్తారు? కాబట్టి ఆయన పరబ్రహ్మ స్వరూపం. అందుకే ఆయన ఏమనేవారు, ఎవ్వరొచ్చి ఏం పొగిడినా, అంటే వాస్తవానికి బాబా చేసిన లీలలు అలా ఉంటూ ఉండేవి కాబట్టి వాళ్ళందరూ బాబాని చక్కగా బాబా నీ వల్లే ఇలా జరిగింది, బాబా నీ అనుగ్రహం కలిగింది అని అంటూ ఉంటే అల్లా మాలిక్ అల్లా మాలిక్ అంటూ ఉండేవారు. అవునవును నా వల్లే, అసలు నేను ఇలా చేశాను కాబట్టి ఈ రోజు నువ్వు ఇలా ఉన్నావు అని ఎక్కడా మనకి సాయి సచ్చరిత్రలో కనిపించదు. సచ్చరిత్రలో అనే కాదు, మనం ఏ భక్తుని గురించి మనం ఆరా తీసినా సాయి సన్నిధిలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా మహాభక్తుడు. మరి ఎవ్వరికీ కూడా అలా అనిపించదు. ఎందుకు అంటే సాయిబాబా రావడమే ఆ అవతారము, అంటే పరబ్రహ్మ స్వరూపం ఒక అవతారము అన్నది స్వీకరించారు. ముఖ్యంగా బాబా రూపంలో కేవలం అదేదో నేను ఒక భగవత్ స్వరూపాన్ని వచ్చాను, మనసులో ఉన్న కోరికలు కోరుకోండి తీర్చేస్తాను అన్నట్టుగా ఎక్కడా మనకి ఉండదు. ప్రతి ఒక్క లీలలో మాయ మాత్రం ఉండదు, లీల మాత్రమే ఉంటుంది. ఎందుకది లీల అంటే ఆ లీలలో భగవంతుడు అంటే సాయినాథుడు మనకి చాలా పాఠాలు నేర్పిస్తూ ఉంటాడు. అందుకే సాయి సచ్చరిత్ర పారాయణం అన్నది చేస్తూ ఉంటాం. అంటే కథలు మనకి తెలియవా? ఖచ్చితంగా మనకి కథలన్నీ తెలుసు. కానీ అన్ని కథలు తెలిసినా సాయి సచ్చరిత్ర కొంతమందికి కంఠస్థ అయిపోతుంది. అయినా మళ్ళీ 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 పారాయణ చెయ్యాలంటారు. ఎందుకంటే ప్రతి ఒక్క కథలో ఒక చక్కని గుణపాఠం ఉంటుంది, నేర్చుకోవలసిన విషయాలు ఉంటాయి. కాబట్టి అది బాబా కోరుకుంటారు.